Hi friends, welcome to Ram Ongole bulls YouTube channel. ఈరోజు మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈ షెడ్ అయితే శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీకావ్య శ్రీ మధు గారి షెడ్ అండి. యనమల కుదురులో ఉంది మన ఆజాద్ అన్న గారి షెడ్. షెడ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి అప్డేట్స్ మరెన్నో కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికి షెడ్లో అయితే రెండు పేర్స్ ఉన్నాయండి. ఒక జత ఏమో ఆరు పళ్ళ విభాగంలో ఉంది, ఒక జత ఏమో నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో జరిగే ఎడ్ల బండ బల ప్రదర్శనల్లో ఈ రెండు జతలు పాల్గొనటం అయితే జరుగుతుంది. పాల్గొనడమే కాకుండా పాల్గొన్న ప్రతి పందెంలోనూ మంచి ప్రదర్శన కనబరుస్తూ ప్రేక్షకుల్ని అల్లారిస్తున్నవి. మంచి మంచి బహుమతులు కూడా సాధిస్తున్నాయి ఫ్రెండ్స్. షెడ్ గురించి చిన్న అప్డేట్ అయితే ఉందండి. రానున్న రోజుల్లో మన షెడ్లో జూనియర్స్ అండ్ సీనియర్స్ బుల్స్ అయితే రావడానికి అవకాశం ఉందని అన్నగారు అన్నారు. ఆ జతలు వచ్చాక మరొ మరొకసారి షెడ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ ఎవరి షెడ్ వీడియో కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే వారితో మాట్లాడి ఆ షెడ్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. Thank you.